Welcome back to our channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలపు నాటి మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. మామిడికాయ పచ్చడి కావాల్సినవి మామిడికాయలు రెండు తీసుకున్నానండి. అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి, అలాగే త్రీ ఆనియన్స్ తీసుకున్నా. చిన్నవైతే ఒక నాలుగైదు తీసుకోవచ్చండి. నేను ఇక్కడ పెద్దవి తీసుకున్నా కాబట్టి ఒక త్రీ వరకు అయితే తీసుకున్నా.
కాదు, ఎలా మామూలుగా చేస్తున్నావా ఇట్లా?
కాదు, కాల్చి పొయ్యి మీద, స్టవ్ మీద కాల్చి చేస్తున్నా.
ఆ? ఏ మామిడికాయలు కాల్చి
బాగా కడుక్కొని నీట్గా
ఆ, ఆ.
ఇప్పుడు చూడండి, పొయ్యి మీద గ్యాస్ స్టవ్ మీద ఇలా ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. పుల్కా కాల్చేది ఇది.
పుల్కా కాల్చేది.
ఆ ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఆ పొయ్యి మీద ఇక్కడైతే ఇంకా నేను మామిడికాయలు అయితే పెట్టానండి. ఇవి బాగా మనకు కాలాలి.
మన వంకాయలు ఎలా కాల్స్తావో అలా
అలా
అర్థం.
అంటే చూపి ఇంకా చూడండి, ఇక్కడైతే మామిడికాయలు అయితే ఇంక పెట్టేశాను పొయ్యి మీద అయితే. ఇవి బాగా కాలాలండి మామిడికాయలు మనకు.
పైన చర్మం అప్పుడు నల్లగా అయిపోతాయి కదా కాలితే.
కాలితే బాగా బ్లాక్ అయిపోతుంది మనకు.
ఉమ్,
అప్పుడైతే మనకి లోపల ఉడికినట్లు అనమాట.
ఉడుకుతుంది అన్నమాట.
ఇంకా మనకు మామిడికాయలు లావు ఉన్నాయి కాబట్టి ఇంకా ఒక్కొక్కటి అయితే కాల్చుకుంటున్నానండి. మళ్ళీ రెండు అయితే కాలవనేసి ఒక్కొక్కటి అయితే పెట్టాను. కొద్దిగా అయితే మనకి వెనకాల సైడ్ అయితే కాలిందండి. ఇంకా మనం అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. బాగా పైన స్కిన్ అనేది బ్లాక్ అయిపోవాలన్నమాట. అప్పుడైతే మనకి లోపల బాగా కాలినట్టు. చూడండి, ఇలా ఒక కొద్దిగా అయితే బ్లాక్ అయింది మనకు. ఇంకొక వైపుకి అయితే తిప్పుకున్నాను. చూడండి, మనం ఇంకా అటు ఇటు బాగా కాల్చుకోవాలి. కొద్దిగా కింద సైడ్ కాలితే ఇంకా ఇటు సైడ్ తిప్పి కాల్చుకోవాలి. చూడండి, ఇంకా ఒకటైతే కాలింది కదా. ఇంకొక ఇంకా ఇది కూడా తీసుకుంటున్నానండి ప్లేట్లోకి అయితే. ఈ మాత్రం చాలండి. ఇంకా ఇప్పుడు ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా దీనిపైననే ఇంకా ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత అయితే ఆనియన్స్ అయితే పెడుతున్నానండి.
ఈ ఆనియన్స్ కూడా బాగా వేయించుకోవాలి. ఇంకా చూడండి బాగా కాలినాయి. ఇంకా ఇవి కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకుంటానండి ప్లేట్లోకి. ఇప్పుడైతే చల్లారిందండి. ఇంక పైన పొట్టు అయితే తీస్తున్నా. చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది మనకు పైన పొట్టు. ఇలా కాల్చుకొని చేసుకోవడం వల్ల చట్నీ పచ్చడి చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తీసాను. ఆనియన్ కూడా తీస్తున్నాను. తీసుకోవాలి. ఇంకా అన్నీ తీయడం అయితే అయిపోయిందండి. ఇంకా చాక్తో మనం కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా నీట్గా పైన పొట్టు తీసుకున్న మామిడికాయని ఇలా కట్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడికింది కాబట్టి బాగా ఇలా అంటేనే వస్తుంది మనకు మామిడికాయ. ఇంకా ఇక్కడైతే ఎండుమిర్చి అయితే మిక్సీకి అయితే వేసుకున్నానండి. మిక్సీలోకి మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి బాగా.
రోలు ఉన్న వాళ్ళు రోల్లో దంచుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
మన ఇంట్లో అయితే రోలు లేదు కాబట్టి ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా రోట్లో అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు మామిడికాయ తీసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేస్తున్నా, కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఇలా మిక్సీకి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇంకా మిగతా ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇలా మనం కాల్చిన ఆనియన్స్ అయితే మిక్సీలో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీకి వేసుకున్న పచ్చడిని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. దీనికి ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా పోపుకైతే కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. మనకు ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా శనగపప్పు అలాగే మినప్పప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు ఉంటే టేస్ట్ ఉంటుందండి పచ్చడి మనకు.
అలాగే ఇప్పుడు జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇప్పుడు కరివేపాకు లాస్ట్. పోపు మనకు బాగా ఫ్రై అవ్వాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా పోపు అయితే వేస్తున్నానండి. ఇంకా పోపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ అండి.
అప్పట్లో పెద్దలు ఇలానే చేసేవాళ్ళంట.
అప్పట్లో మరి
కాల్చుకున్నా మళ్ళా.
పొయ్యి మీద బాగా కాల్చుకొని ఇలా పచ్చడి అయితే చేసుకునే వాళ్ళండి. ఇంకా ఇప్పుడు రైస్ అయితే పెట్టేసుకుంటున్నా అండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. పచ్చడి అయితే సూపర్ ఉందండి. మా ఆయనకు కూడా ఇస్తాను, టేస్ట్ చేస్తే ఎలా ఉందో చెప్తాడు. పడే
రోట్లో దంచితే ఇంకా సూపర్ ఉంటుండేది.
రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. మా పాపకు కూడా కావాలంటే అండి, ఇంకా మా పాపకు కూడా ఇచ్చేస్తున్నా. పడమా
పుల్ల పుల్లగా.
కదా, బాగుంది కదా, సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా సూపర్ అంటే సూపర్ వస్తుంది. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఏమో బాగుందే, మా పాప కూడా నచ్చిందంటండి. నాకైతే పప్పు కంటే ఇదే బాగుంది పచ్చడి.
బాగుంది.
బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.